Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారు? రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. మార్కు సువార్త 1వ అధ్యాయం 12వ వచనం. వెంటనే పరిశుద్ధాత్మ ఆయన్ను అరణ్యంలోనికి త్రోసుకొని పోయెను. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అరణ్యంలోనికి తీసుకెళ్ళాడంట. కాబట్టి ప్రియులరా, ఆయనకే పరిశుద్ధాత్మ అవసరం వచ్చినప్పుడు మనకి ఎంత అవసరం అండి? కనుక నీవు నేను ప్రతి దినము మన ప్రార్థన గదిలో పరిశుద్ధాత్మ నడిపింపు ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయంతో మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో శక్తివంతంగా ప్రార్థన చేస్తాం, కన్నీటితో ప్రార్థన చేస్తాం, ఆత్మతో ప్రార్థన చేస్తాం, మూలుగుతూ ప్రార్థన చేస్తాం. కనుక ఉదయాన్నే లేచిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడా, నేను ప్రార్థన గదికి వెళ్తున్నా, నాకు సహాయం చేయండి అడగండి, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. కృప అందరికీ దయచేయలేగనా తల వంచి ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధమైన తండ్రి, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి అయినా. అలాగేనైనా ఎవరైతే నా ప్రభా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం చేయండి. అనారోగ్యంతో హాస్పిటల్ ఉన్నారో వారు ఇప్పుడే ముట్టి బాగు చేయండి ప్రార్థిస్తున్నాం. వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప నీ కనికరం ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.